Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగీ చెప్పిన ప్లాన్తో ఎలా అయినా రణ్వీర్ని ట్రాప్ చెయ్యాలని, రణ్వీర్ బ్లడ్ గ్రూప్ తెలుసుకోవాలి అని రణ్వీర్ని ఫాలో అవ్వడానికి డిసైడ్ అవుతాడు. కానీ అమర్కి ఒక అద్భుతమైన ఐడియా వస్తుంది. వెంటనే రాథోడ్ని కార్ ఆపమని చెప్తాడు. ఏమైంది సార్ అని అడుగుతారు రాథోడ్. ఒకసారి ఎదురుగా చూడు రాథోడ్ అని అంటారు అమర్. చూడగానే అక్కడ రణ్వీర్ పర్సనల్ లాయర్ ఉంటాడు. లాయర్ ఫోన్ మాట్లాడుతుంటే అమర్ ఒక ఇద్దరు మనుషుల్ని సెట్ చేసి లాయర్ని కిడ్నాప్ చేయిస్తారు. సార్, ఇప్పుడు ఆ లాయర్ మనకి ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు సార్ అని అడుగుతాడు రాథోడ్. చెప్తాను కదా రాథోడ్, ఇప్పుడు ఆ లాయర్ని మన వాళ్ళు ఒక ఏరియాకి తీసుకువెళ్తారు. అక్కడ జరిగిందంతా మనం స్పై క్యామ్లో చూడొచ్చు, కావాలంటే చూడు అని అమర్ వీడియోని లైవ్ టెలికాస్ట్ని చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా రణ్వీర్ లాయర్ని ఇద్దరు తీసుకొని వచ్చి, రేయ్ మేము కొన్ని ప్రశ్నలు అడుగుతాం, నువ్వు సమాధానం చెప్పాలి, లేకపోతే అని కొడుతూ ఉంటారు. ఏంటి నన్ను ఎందుకు తీసుకొచ్చారు అని అడుగుతాడు. రణ్వీర్కి నువ్వు పర్సనల్ లాయర్ కదా, రణ్వీర్ వాళ్ళ భార్య ఎవరు చెప్పు అని అడుగుతారు. నాకు తెలీదు అని అనేసరికి ఆ ఇద్దరు రౌడీలు ఫుల్గా కొడతారు రణ్వీర్ తరపు లాయర్ని. అంటే అది అది అని చెప్పి తడబడుతూ చెప్పు అని గట్టిగా అడిగేసరికి చెప్తాను, ఒక 7 ఏళ్ల క్రితం అని జరిగిందంతా. మనోహరి ఇలా ఒకసారి యాక్సిడెంట్ అవ్వబోతూ ఉంటే రణ్వీర్ కాపాడుతాడు. తర్వాత ఇద్దరికీ మధ్యలో ప్రేమ పెరుగుతుంది, అది పెళ్లిగా మారుతుంది. పెళ్ళైన తర్వాత ఎందుకో తెలియదు కానీ 6 నెలల పాపని అనాథ శరణాలయం గేటు ముందు వదిలేసి మనోహరి వెళ్ళిపోయింది. తర్వాత పాప ఎక్కడుందో నాకు తెలీదు. ఈ స్టోరీ అంతా రణ్వీర్ గతమంతా రౌడీలకి చెప్తాడు రణ్వీర్ లాయర్. ఇంకదంతా విన్న అమర్, అంటే రణ్వీర్ వెనుకున్న గతం ఇదన్నమాట. ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎందుకు అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోయింది? అసలు తన మోటివ్ ఏంటి? ఎవరో తెలియకపోయినా ఒక అనాథని పెళ్లి చేసుకున్నాడు. అలాంటిది తను ఎందుకని అర్ధాంతరంగా పాపను కూడా వదిలేసి వెళ్ళిపోయింది? తను చాలా కన్నింగ్ అనుకుంటా అని ఆలోచనలో పడతారు అమర్. ఇంతకీ రణ్వీర్ సంగతి ఏం చేద్దాం సార్, ఎందుకంటే అతని బ్లడ్ గ్రూప్ మనం తెలుసుకోవాలి కదా అని అంటారు. అవును, ఇంతకీ పాపకి మదర్ బ్లడ్ గ్రూప్ వచ్చిందో ఫాదర్ బ్లడ్ గ్రూప్ వచ్చిందో మనకు తెలీదు. అందుకే నేను ఒక విషయాన్ని గమనించాను, ఒకసారి అటు చూడు అని అనేసరికి ఇంకా రణ్వీర్ అలా కారులో వస్తూ ఉంటే కొంతమంది రణ్వీర్ దగ్గరికి వచ్చి రణ్వీర్ని డొనేషన్ అడుగుతున్నట్టు నటించి రణ్వీర్కి ఒక ఇంజెక్షన్ ఇస్తారు. ఇంకా ఇంజెక్షన్కి కాస్త బ్లడ్ అంటుకోవడంతో ఆ బ్లడ్ని వెంటనే బ్లడ్ టెస్ట్ చేస్తారు డాక్టర్. ఇంకా ఒక్క హాఫ్ అన్ అవర్లో ఆ బ్లడ్ టెస్ట్ రిజల్ట్స్ వచ్చేస్తాయి. సార్, ఇతంది ఓ నెగిటివ్ సార్ అని అంటారు. What, ఓ నెగిటివా? అయితే పాప ఫాదర్ది బ్లడ్ గ్రూప్ తనకి రాలేదు, మదర్ బ్లడ్ గ్రూపే వచ్చింది. ఎలా అయినా తన మదర్ ఎక్కడుందో తెలుసుకోవాలి అని అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మనోహరి, అంజు అంజు నువ్వు ఖచ్చితంగా పైకి పోతావు అని హ్యాపీగా ఆలోచిస్తుంటే అప్పుడే కరెక్ట్గా చిలకమ్మ అలియాస్ అరుంధతి అక్కడికి వస్తుంది. అవును, అంజు నాన్నది ఏ బ్లడ్ గ్రూపో అమ్మది ఏ బ్లడ్ గ్రూపో తెలీదు, దీనిది మాత్రం ఖచ్చితంగా ఏ బ్లడ్ గ్రూపే అయ్యుంటుంది, ఏబీ నెగిటివ్ అయి ఉంటుంది, కాబట్టి ఎలా అయినా అని చెప్పి ఇంకలా చూస్తూ ఉంటుందన్నమాట మనోహరి వైపు అరుంధతి. ఏంటిది ఇలా చూస్తుంది అని ఇంకా పక్కకి వెళ్తుంది. వెంటనే అరుంధతిగా మారిపోతుంది చిలకమ్మ నుండి అరుంధతి. ఇంకా మారి అలా కోపంగా మనోహరి వైపు చూస్తూ, స్వామి నన్ను కరుణించు, నేను ఇప్పుడు మీ అనుమతి లేకుండా మనోహరి లోపలికి ప్రవేశించబోతున్నాను. నా కూతుర్ని కాపాడుకోవడం కోసమే నేను ప్రవేశిస్తున్నాను. ఎలా అయినా మీరే నాకు దారిని చూపించాలి. నేను చేసేది మంచి అయితే నన్ను అడ్డుకోకండి, నేను చేసేది చెడైతే నన్ను అడ్డుకోండి అని ఇంకలా దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఇంకా వెంటనే మనోహరిలోకి ప్రవేశిస్తుంది అరుంధతి ఆత్మ. ప్రవేశించగానే ఒక్కసారిగా ఉరుములు మెరుపులు ప్రకృతి ప్రకంపిస్తూ ఉంటుంది. ఇంకలా మనోహరి లోపలికి ఎంటర్ అయిపోతుంది అరుంధతి. ఇంకా వెంటనే అరుంధతిగా మారిన మనోహరి అయితే ఇంకా అలా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఒకసారి నా బ్లడ్ టెస్ట్ చేయండి అని అంటుంది. ఇంకా అలా కాస్త బ్లడ్ శాంపిల్ తీసుకొని టెస్ట్ చేసేసరికి తనది అంజుది will be same blood group like AB negative అని చెప్పి తెలుస్తుంది. డాక్టర్ వెంటనే నా బ్లడ్ తీసుకోండి, పాపకి త్వరగా సర్జరీని స్టార్ట్ చేయాలి అని అంటుంది. ఓకే మీరు ఇక్కడ వచ్చి పడుకోండి అని చెప్పి ఇంకలా మనోహరినే బ్లడ్ ఇస్తుంది అంజుకి. ఇంకా పాపం చాలా బాధపడుతూ ఉంటుంది బాగి. స్వామి నిన్ను మేము ఎంతగానో నమ్ముతాం, నువ్వు విఘ్నాలు తొలగించే వినాయకుడివి అంటారు. మా అంజు ఏమీ తెలియని అమ్మాయి, లోకాన్ని చూడని పసిపిల్ల, ఆ పసిపాపని కాపాడాల్సిన బాధ్యత నీదే. ఎలా అయినా బ్లడ్ దొరికేలా చూడు. అంజుకి ఇంకా చాలా ఆశలు ఉన్నాయి, కోరికలు ఉన్నాయి, తను చూడాల్సిన జీవితం ఇంకా ఉంది. ఆరు అక్క ప్రాణాల్ని అర్ధాంతరంగా తీసుకువెళ్ళిపోయావు, అలాంటిది ఇప్పుడు ఆయన పిల్లలే ప్రాణంగా బ్రతుకుతున్నారు. అంజుకి ఏదైనా జరిగితే ఆయన తట్టుకోలేరు, ఆయనే కాదు కుటుంబంలో ఎవరు తట్టుకోలేరు. కాబట్టి అంజుని బ్రతికించు, ఆ పాప ప్రాణం నీ చేతిలో ఉంది, అంజుని బ్రతికించు స్వామి అని కన్నీళ్లతో పాపం అలా వినాయకుడి ముందు వేడుకుంటుంది బాగి. ఇంకప్పుడే పిల్లలు కూడా, వినాయక నువ్వు మా అంజుని ప్రాణాలతో విడిపిస్తే నీకు ఖచ్చితంగా ఖైరతాబాద్ వచ్చి మొక్కు సమర్పించుకుంటామని చెప్పి పాపం అమ్ము, ఆనంద్ అండ్ ఆకాష్ కూడా మొక్కుకుంటారు. అప్పుడే కరెక్ట్గా డాక్టర్ ఇంకలా బయటికి వస్తారు.
మేడం మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటారు. సార్ 1 మినిట్ సార్, మా ఆయన తీసుకురావడానికి వెళ్ళారు, ఆయన వెంటనే బ్లడ్ తీసుకొస్తారు అని అంటారు. అక్కర్లేదు మేడం, మీకు ఆ విషయం చెప్పడానికే రమ్మని చెప్పాను, ఆల్రెడీ బ్లడ్ ఇచ్చేశారు అని అంటారు. ఏంటి బ్లడ్ ఇచ్చారా, ఎవరు అని అడుగుతుంది బాగి. అదిగో అక్కడున్నారు కదా, వెళ్ళి చూడండి అని అనేసరికి బాగి పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తుంది. అక్కడ మనోహరి ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. ఇంకా నర్స్తో తను అని అంటుంది. ఈవిడే ఆ పాపకి బ్లడ్ ఇచ్చింది అని అంటారు. మనోహరి అలా ఇంకా బాగి వైపు చూస్తూ ఉంటుంది. బాగి అంటే ఇంతసేపు నీది ఏబీ నెగిటివ్ అని తెలిసినా ఎందుకు నువ్వు ఇవ్వలేదు అని అడుగుతుంది. చూడు బాగి, అదంతా పక్కన పెట్టు, ఇప్పుడైతే అంజు సేఫ్ కదా, అంజు సేఫ్గా ఉండడమే నాకు కావాలి, అంతకంటే ఏది నాకు అక్కర్లేదు అని ఒక్కసారిగా ఇంకా అరుంధతి అలా చెప్తుందన్నమాట. మనోహరి లోపల ఉన్న అరుంధతి ఇంకా వెంటనే అలా బయటికి వచ్చేస్తుంది అరుంధతి. ఇంకా వెళ్ళి దాక్కునేసరికి అలా ఇంకా మనోహరి చూస్తూ ఉంటుంది. బాగి హ్యాపీగా అమర్కి ఫోన్ చేయడానికి బయటికి వెళ్తుంది. ఇదేంటి, ఏమైంది నాకు, నేనేంటి ఇక్కడున్నాను, my God, నాకు బ్లడ్ తీసుకున్నారా, ఏమైంది నాకు అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది మనోహరి. అవునా ఆంటీ, మీరే అంజుని ఇవాళ కాపాడారు, thank you so much aunty అని చెప్పి అమ్ము అక్కడి నుండి వెళ్ళిపోతుంది. My God, వస్తే యారు, ఇదంతా నువ్వే చేసుంటావు కదా, నాకు తెలుసే, నువ్వే ఇలా చేసుంటావు. ఛ, ఏ నోటితో అయితే ప్రాణం పోవాలని అనుకున్నానో, ఏ చేతులతో అయితే అంజుని చంపేయాలనుకున్నానో ఓ చేతులతోనే బ్లడ్ ఇవ్వాల్సి వచ్చింది, ఛ అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది మనోహరి. బాగి అమర్కి కాల్ చేసి హలో ఏమండి అని అంటుంది. బాగి, నేను బ్లడ్ కోసం ట్రై చేస్తున్నాను, కానీ బ్యాడ్ న్యూస్, రణ్వీర్ది ఏబీ నెగిటివ్ కాదు అని అంటారు. ఏమండి బ్లడ్ దొరికిందండి అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. ఎలా అని అడుగుతారు. ఏమండి మనుది కూడా ఏబీ నెగిటివే, అందుకే మనునే అంజుకి బ్లడ్ ఇచ్చింది అని అంటారు. ఓ my God, అంటే మనం డోనర్ని పక్కనే పెట్టుకొని అంతా వెతికామన్నమాట, అయినా మనోహరి కూడా ఏబీ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అని మనకెందుకు చెప్పలేదు అని అలా ఇంకా అమర్ సరే నేను హాస్పిటల్కి వస్తున్నాను, రాథోడ్ మనోహరి బ్లడ్ ఇచ్చిందంట, మనం ఇంక బయలుదేరదామని చెప్పి అమర్ అయితే ఇంక రాథోడ్తో కలిసి హాస్పిటల్కి వచ్చేస్తారు. మనోహరి ఇప్పుడు వీళ్ళతో ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. మనోహరి, నీది ఏబీ నెగిటివ్ అన్నప్పుడు ఎందుకు మాతో చెప్పలేదు అని అడుగుతారు అమర్. అంటే అమర్, నేను ఎప్పుడు బ్లడ్ టెస్ట్ చేయించుకోలేదు అమర్, అందుకే నాకు తెలీదు అని అంటారు. హో, anyways thank you so much Manohari, నువ్వు లేకపోతే ఇవాళ అంజుని సేవ్ చేయలేకపోయేవాళ్ళం అని అంటారు. Thanks ఎందుకు అమర్, నాకు పిల్లలపై ఎంత ప్రేముందో నువ్వు అర్థం చేసుకుంటే చాలు అని అంటుంది మనోహరి. అబ్బో, ఈ దుష్టబాలికకి సునాయాసముగా అబద్ధాలు చెప్పుట బాగా వచ్చును, ఈ బాలికని ఖచ్చితంగా శిక్షించెదా అని తిట్టుకుంటూ ఉంటారు చిత్రగుప్త. అప్పుడే ఇంకా అరుంధతి చిత్రగుప్త దగ్గరికి వచ్చి హాయ్ గుప్తా గారు అని అంటుంది. బాలిక, నాకు తెలుసు నీవు నీ పిల్ల పిచ్చుకని కాపాడుకుందావని, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది బాలిక. ఇంకా అంజుకి అలా సర్జరీ జరుగుతుంది. Anju will be out of danger. అంజుకి ఇంకా ఎలాంటి ప్రమాదం ఉండదు. సో డాక్టర్ ఆ విషయం చెప్పడంతో అమర్ బాగి పిల్లలు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకప్పుడే కరెక్ట్గా అమర్ అయితే ఇంకలా చూస్తూ ఉంటాడు మనోహరి వైపు. అయినా Manohari blood group, Anju blood group ఒకటే అవడం ఏంటి? రణ్వీర్ కూడా కలవలేదు. అసలు ఎవరు అంజు వాళ్ళ డాటర్, వాళ్ళ మదర్ ఎవరు, రణ్వీర్ వైఫ్ ఎవరు, ఎవరు తను అని ఆలోచిస్తూ ఉంటాడు అమర్. ఇది ఇలా ఉండగా మనోహరి అంజు దగ్గరికి వస్తుంది. అంజు అప్పుడే ఇంకా నిద్రపోతూ ఉంటే, ఒసై అంజు, నాకు జరగాల్సిందంతా జరిపించి ఇప్పుడు నువ్వు హ్యాపీగా నిద్రపోతున్నావా? నా బ్లడ్ తీసుకుంటావు కదా, చూడు నేను ఏదో ఒకరోజు చంపకపోతే చూడు అని అలా వెళ్ళబోతుంటే ఒక్కసారిగా స్ట్రైక్ అవుతుంది మనోహరికి. పుట్టుమచ్చ, అయినా అంజుది నాది ఒకే బ్లడ్ గ్రూప్ అవడం ఏంటి? ఒకసారి అంజు నా కూతురా కాదా అని టెస్ట్ చేస్తాను అని వెంటనే ఇంకా అలా మనోహరి భుజంపై లైక్ అంజు షోల్డర్పై ఉన్న పుట్టుమచ్చ గురించి చూస్తుంది. ఇంక చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఎందుకంటే అంజుకి కూడా ఎక్కడైతే తన కూతురు దుర్గకి పుట్టుమచ్చ ఉంటుందో అక్కడే ఉంటుంది. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది మనోహరి. అంటే అంటే రణ్వీర్ కూతురు నా కూతురు ఈ అంజునా అని ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది మనోహరి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా అమర్ ఫ్యామిలీ ఇంటికి డిశ్చార్జ్ అయి తీసుకువచ్చి అందరూ హ్యాపీగా టైం స్పెండ్ చేస్తుంటే అంజు దగ్గరికి వస్తుంది మనోహరి. అంజు అని అంటుంది. ఏంటాంటీ మీరే నాకు బ్లడ్ ఇచ్చారని తెలిసింది, thank you aunty, thank you so much అని అంటుంది అంజు. అంజు నువ్వు నన్ను ఒకసారి అమ్మ అని పిలవ్వా అని అంటుంది. అదేంటా ఆంటీ, మొన్నే చెప్పాను కదా నేను మా అమ్మని తప్ప అమ్మ అని ఇంకెవ్వరిని పిలవనాంటీ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అంజు. అంజు ఏంటి ఇప్పుడు నేనేం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. అప్పుడే కరెక్ట్గా రణ్వీర్ మనోహరికి కాల్ చేస్తాడు. Hello Manohari, AB negative blood group నీది కూడా నాకెందుకు చెప్పలేదు, అయినా నువ్వేలా ఇచ్చావు అని అడుగుతారు. ఏమో ఆరు ఏం చేసిందో నాకు ఏమీ అర్థం కావట్లేదు రణ్వీర్ అని అంటుంది మనోహరి. సరే ఏదైతే అదైంది, పాపని చెకప్స్ కోసం హాస్పిటల్కి తీసుకువస్తారు కదా, ఆ టైంలో నాకు అప్పచెప్పు, నేను కిడ్నాప్ చేసి తన్ని వేరే దగ్గరికి తీసుకువెళ్ళిపోతాను, కోల్కతా తీసుకువెళ్ళి ఆస్తి నా సొంతం చేసుకుంటాను అని అంటారు రణ్వీర్.
రణ్వీర్ నా మాట విను, అంజుని తీసుకువెళ్ళద్దు అని అంటుంది మనోహరి. ఏంటి మనోహరి, ఎప్పుడెప్పుడు తీసుకువెళ్తావా అని అడిగేవాడి దానివి, అలాంటిది ఇప్పుడు తీసుకువెళ్ళొద్దంటున్నావు అని అంటారు. అంటే తను నా కూతురు కదా అని మనసులో అనుకుంటుంది మనోహరి. ఏంటి అడుగుతుంటే సమాధానం చెప్పవే అని అంటారు. అదేమీ లేదు, నేను తర్వాత కాల్ చేస్తాను. కాల్ కట్ చేసి, లేదు నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను, అంజు నా కూతురని తెలిసాక దానిపై ఉన్న ఒపీనియన్ అంతా నాకెందుకు మారిపోయింది, ఎప్పుడూ లేంది తల్లి ప్రేమ ఎందుకు పుట్టుకొస్తుంది, ఎందుకు అని మనోహరి చాలా కోపంగా చిరాగ్గా ఉంటుంది. ఇది ఇలా ఉండగా బాగి అమర్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే బాగి, ఏవండి నాకు ఒక అనుమానం అండి, ఎందుకంటే మనోహరి అంజుది సేమ్ బ్లడ్ గ్రూప్, అదే కాకుండా రణ్వీర్ ఒక అనాథని పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ కూడా ఎప్పుడైతే మనోహరి కోల్కతా వెళ్ళిందో అదే సంవత్సరంలో కోల్కతా అక్కడికి వచ్చిందని, అప్పుడే పెళ్లి జరిగిందని రణ్వీర్ మనకి ఇన్ఫార్మ్ చేశాడు. మీకు ఇవన్నీ కనెక్ట్ అవుతుంటే ఏమైనా అనిపిస్తోందా అని అంటుంది బాగి. బాగి, నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఆలోచిస్తుంటే అంజు మదర్ ఇంకెవరో కాదు, రణ్వీర్ వైఫ్ ఇంకెవరో కాదు, మనోహరి అనే అనిపిస్తుంది అని అంటారు అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. అవునండి, నాకు అలాగే అనిపిస్తుంది, కానీ మనోహరి పాపను వదిలేసి ఇక్కడికి వచ్చేంత క్రూరురాలా అని అంటుంది. ఏమో, ఇదంతా మన ఇమాజినేషనే కదా బాగి, మనం ఏది ప్రూఫ్ లేకుండా మాట్లాడకూడదు కదా. ఎలాగో మనోహరి బ్లడ్ ఇచ్చింది కదా అంజుకి, సో హాస్పిటల్లో మనోహరికి అంజుకి DNA test చేయిస్తే మనకి ఒక క్లారిటీ వస్తుంది అని అంటారు అమర్. ఏవండి ముందా పని చేయించండి, ఖచ్చితంగా DNA రిపోర్ట్స్లో ఏది వస్తుందో దాన్ని బట్టి నిజం తెలిసిపోతుందండి అని అంటుంది బాగి. ఇంకా అమర్ ఆ పనిలో వెళ్ళి ఉంటాడు. ఇది ఇలా ఉండగా అరుంధతి బాగి దగ్గరికి వస్తుంది. హాయ్ బాగి అని అంటుంది. అక్క రండక్క, చూసారా దేవుడు ఎంత ఆట ఆడుకున్నాడో, ఇప్పుడు పర్లేదు అంజు బానే ఉంది, కానీ ఒక్క నిమిషం భయమేసింది అక్క అని అంటుంది. ఏం కాదు, అయినా మీరు భయపడినట్టు అక్కడేం జరగలేదు కదా, అంతా దేవుడే చూసుకున్నాడు, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి చేస్తాడు, నువ్వేమి బాధపడద్దు అని ఓదారుస్తూ ఉంటుంది అరుంధతి. ఇంకా అలా బాగి, అక్క మీరు లోపలికి రావచ్చు కదా, నేను మిమ్మల్ని పరిచయం చేస్తాను అని అంటుంది. అంటే వద్దు బాగి అని అంటుంది. అక్క ఇప్పుడు కూడా మీరు లోపలికి రాకపోతే ఎలా అక్క అని చెప్పి అలా ఇంకా లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది అరుంధతిని బాగి. అప్పుడే కరెక్ట్గా ఇంకా అరుంధతి బాగి నేను తర్వాత వస్తానని చెప్పి పారిపోతుంది.
ఏంటక్కా ఎప్పుడు అడిగినా ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటూనే ఉంటారు అని ఆలోచనలో పడుతుంది బాగీ. ఇది ఇలా ఉండగా 3-4 డేస్ అవుతుంది. అమర్ అలా ఇంకా మనోహరి అంజుకి చేయించిన DNA reports దగ్గరికి వెళ్తాడు. డాక్టర్ రిపోర్ట్స్ వచ్చాయా అని అడుగుతారు. వచ్చాయి మిస్టర్ అమరేంద్ర, ఇదిగోండి అని చూసేసరికి మనోహరి అంజు డిఎన్ఏలో పాజిటివ్ వస్తుంది. ఒక్కసారిగా మనోహరి అండ్ అంజు కన్న తల్లి అని తెలుసుకొని షాక్లో ఉండిపోతాడు అమర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.